Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
భవానీ భవరోగఘ్ని, భవానీ భవరోగఘ్ని, భవదేహార్ధధారిణి, భవదేహార్ధధారిణి, వాత్సల్య భావా శ్రీమాత, వాత్సల్య భావా శ్రీమాత, వరదా పరిరక్షతు, వరదా పరిరక్షతు. నారాయణ నారాయణ హరే కృష్ణ. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి. పరాశరుడు ఆత్మతత్వాన్ని అందించే వేదాంత గురు పరంపరాస్తుతి ఇది. నారాయణం పద్మభువం వశిష్టం, నారాయణం పద్మభువం వశిష్టం, శక్తించ తత్పత్ర పారాశరంచ, శక్తించ తత్పుత్ర పరాశరంచ అని పరాశర మహర్షిని స్తుతించింది. పరాశరుడు అంటే పరాశుడైనటువంటి వాడిని, అంటే జీవితంపై ఆశను విడిచిపెట్టిన వాడిని కార్యతత్పరుడిని చేసేవాడు అని అర్థం ఇక్కడ. పరాశరుడు జీవితం మీద ఏ విధమైనటువంటి ఆశ లేక పరతత్వాన్ని, పరమాత్ముడి తత్వాన్ని తెలిపేటువంటి వాడు పరాశరుడు. పరాశం రాతీతి పరాశరః, పరాశం రాతీతి పరాశరః అని వ్యుత్పత్తి. వశిష్ఠ మహర్షి నారదుడు చెల్లెలైన అరుంధతిని బ్రహ్మ ఆజ్ఞ మేరకు పెళ్లి చేసుకున్నాడు. వారికి శక్తి అనేటువంటి మహాత్ముని జన్మించాడు. ఆ శక్తి మహర్షి అదృశ్యంతి అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ ఇంకొక పెళ్లి తర్వాత తీసుకోవచ్చు. అదృశ్యంతి గర్భవతిగా ఉన్నప్పుడు కల్మషపాదుడు అనేటువంటి రాక్షసుడు శక్తిని క్రూరబుద్ధితో సంహరించాడు. అందుకు వశిష్ఠ మహర్షి చాలా దుఃఖిస్తూ ఇంటికి వచ్చి కోడలు గర్భవతిగా ఉన్నదని తెలుసుకొని మన ఒడిలోనే కొడుకును చూసుకొని సంతోషిస్తాను, ఆ మనవడిలోనే నేను కొడుకును చూసుకుంటా, మా ఒడిలోనే పుట్టనివాడు అని సంతోషపడ్డారు. ఇలా పరాశరుడు గర్భంలో ఉండగానే పుత్ర వియోగంతో దుఃఖిస్తున్న తన తాతగారైన వశిష్ఠ మహర్షి కష్టాన్ని పోగొట్టాడు. అందుకే ఆయన కారణజన్ముడు, అవతార పురుషుడయ్యాడు. ఇంకొక సందర్భంలో వశిష్ఠ మహర్షి ఇంటికి తిరిగి వచ్చేసరికి దివ్యమైన వేదమంత్రాలు ఆయనకు వినిపించాయి. వశిష్ఠుడు ఈ మంత్రాలు ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయా అని ఆశ్చర్యపోయి తన కోడల్ని అడిగాడు. ఆమె, మామగారు, నా గర్భంలోని శిశువు మంత్రాలు చదువుతున్నాడు అని చెప్పింది. ఈ అద్భుతమైన విషయాన్ని విని వశిష్ఠ మహర్షి చాలా సంతోషించాడు. ఎందుకంటే ఆ శక్తి కొడుకు అటువంటి వాడు. ఆ శక్తి దివ్యమైనటువంటి నిజంగా శక్తినే ఉంది అక్కడ. కొడుకు చనిపోవటం వల్ల సంసారం విచ్ఛిత్తి అవుతుందేమో అని బాధపడుతున్నటువంటి వశిష్ఠ మహర్షికి ఆత్మశాంతి లభించింది. నాకు మళ్ళీ మనవడు పుట్టబోతున్నాడు, అంటే నా కొడుకు పుట్టబోతున్నాడు అని. కొన్ని రోజులకు అదృశ్యంతి మగపిల్లవాడిని ప్రసవించింది. వశిష్ఠ మహర్షి ఆ పిల్లవాడికి పరాశరుడని నామకరణం చేశాడు. పరాశయస్స యతస్తేన పరాశయస్స యతస్తేన వశిష్ఠ స్థాపితో మునిః గర్భస్థేన తతో లోకే పరాశర ఇతి స్మృతః. పరాశరుడు కొద్దిగా పెరిగి పెద్దవాడయ్యాడు. అమ్మా నాన్న తాత దత్తా దత్తా అంటూ ఇటువంటి మాటలు పరాశరుడి నోటి వెంట వినసాగాయి. ఒకనాడు ఆడుకుంటూ వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి నాన్న నాన్న అంటూ ఆయన గడ్డం పట్టుకొని భుజమెక్కాడు. అప్పుడు వశిష్ఠుడికి ముద్దులొలికే ఆ పిల్లవాణ్ణి ఏమని వారించాలో ఎలా వారించాలో తెలియలేదు. తల్లి అయినటువంటి అదృశ్యంతి మాత్రం, నాయన తాతగారిని నాన్న అని పిలవకూడదు అని చెప్పింది. ఈయన నాకు తాత అయితే నా తండ్రి ఎక్కడా అని ప్రశ్నించాడు పరాశర బాలుడు. అప్పుడు ఆమె, కుమారా, కల్మషపాదుడి వల్ల నీ నాన్న అయినటువంటి శక్తి మహర్షి మరణించాడు, కనుక నీకు తండ్రి లేడు అని చెప్పింది. ఆనాటి నుండి పరాశరుడికి ఈ భూలోకమంటేనే అసహ్యం వేసింది. ఒకనాడు భూలోకాన్ని అంతా నాశనం చేయాలని యజ్ఞాన్ని మొదలుపెట్టాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి పరాశరుడితో, నాయనా, నీ తండ్రికి మరణం సంభవించింది ఒక రాక్షసుడి వల్ల, దాన్ని నువ్వు గమనించు. కానీ ఇప్పుడు ఇలా మొత్తం లోకాన్నే నాశనం చేయాలని యజ్ఞం చేస్తున్నావు, ఇది మంచిది కాదు అని ఇలా ఉపదేశించాడు. దేహినాం మృత్యురభ్యేతి దేహినాం మృత్యురభ్యేతి తస్య నాస్తి పలాయనం, తస్య నాస్తి పలాయనం, సర్వే క్షయాంతాగ నిచయాగ, సర్వే క్షయాంతాగ నిచయాగ, పతానాంతాగ సముచ్రయాగ. వశిష్ఠముని చెప్పిన ఆ మాటలకు కొద్దిగా శాంతించిన పరాశరుడు సంకల్పాన్ని మార్పు చేసుకొని రాక్షస జాతి వినాశానికై యజ్ఞం చేయటం మొదలుపెట్టాడు. వశిష్ఠుడు దానికి కూడా అడ్డుపడి, నాయనా ఈ పని మంచిది కాదు అన్నాడు. అప్పుడు పరాశరుడు మళ్ళీ తన సంకల్పాన్ని మార్చి తన తండ్రిని చంపిన రాక్షసుడు నాశనం కావాలని సంకల్పించాడు. ఆ మాట విని వశిష్ఠ మహర్షి కల్మషపాదుడిని శాపముక్తి చేసి, మహానుభావుడైన ఓ మనుముడా, ఇప్పుడు వాడి రాక్షసత్వం పోయింది గనుక వాడి మరణించినట్టే అన్నాడు. ఆ మాట వినటంతోనే పరాశర మహర్షి మనస్సు శాంతించింది. తర్వాత పరాశరుడు శివుణ్ణి గురించి తపస్సు చేయటానికి ఉపక్రమించి ధ్యానంలో మగ్నుడయ్యాడు. శివుడు ప్రత్యక్షమనగా శివుణ్ణి ఇలా స్తుతించాడు. శివ శివ శంకర తవ చరణం, హర హర కల్పయ మమ శరణం.
శివ శివ శంకర తవ చరణం, హర హర కల్పయ మమ శరణం.
శివ శివ శంకర తవ చరణం, హర హర కల్పయ మమ శరణం.
శివ శివ శంకర తవ చరణం, హర హర కల్పయ మమ శరణం.
మనసి జమోహ మౌఢ్యే రాగం,
మనసి చ మోహః మౌఢ్యే రాగః,
వససి చ క్రోధః క్వచ మే యోగః.
వచసి చ క్రోధః క్వ చ మే యోగః. శివ శివ శంకర తవ చరణం, హర హర శంకయ మమ శరణం. శివ శివ శంకర తవ చరణం, హర హర కల్పయ మమ శరణం.
నైవ హి నష్టో కామమృగో మే,
నైవ హి నష్టో కామమృగో మే,
త్రాతా త్వం మే పాతా త్వం మే,
త్రాతా త్వం మే పాతా త్వం మే, శివ శివ శంకర తవ చరణం. హర హర కల్పయ మమ శరణం. శివ శివ శంకర తవ చరణం. హర హర కల్పయ మమ శరణం.
మతిరతి మలినం గతిరతి గహనం,
మతిరతి మలినం గతిరతి గహనం,
సచ్చిదానందో మమ తరణం.
సచిదానందో మమ తరణం. శివ శివ శంకర తవ చరణం. హర హర కల్పయ మమ శరణం. శివ శివ శంకర తవ చరణం. హర హర కల్పయ మమ శరణం.
ఆ స్తుతికి శివుడెంతో సంతోషించి వరం కోరుకోమన్నాడు. అప్పుడు పరాశరుడు, దేవదేవ మహాదేవా గంగాలులిత మూర్ధజ, దేవాదేవ మహాదేవా గంగాలులిత మూర్ధజ, శశాంకరేఖ సంయుక్త, శశాంకరేఖ సంయుక్త, జటాభారతి భాసుర, జటాభారతి భాసుర, పార్వతీ దత్త దేహార్త కామకలాంగ నాశన, కామకాలాంగనాశన, భక్త చిత్తాద్రివజ్రాభ, భక్త చిత్తాద్రివజ్రాభ, సచిదానంద వల్లభ, సచిదానంద వల్లభ. శివ శివ
శివ శివ శంకర తవ చరణం.
హర హర కల్పయ
మమ శరణం. దేవదేవ మహాదేవా గంగాలులిత మూర్ధజ, దేవాదేవ మహాదేవా గంగాలులిత మూర్ధజ, శశాంకరేఖ సంయుక్త, శశాంకరేఖ సంయుక్త, జటాభారతి భాసుర, జటాభారతి భాసుర, పార్వతీ దత్త దేహార్త కామకలాంగ నాశన, కామకాలాంగనాశన, భక్త చిత్తాద్రివజ్రాభ, భక్త చిత్తాద్రివజ్రాభ, సచిదానంద వల్లభ, సచిదానంద వల్లభ. శివ శివ
శివ శంకర తవ చరణం హర హర కల్పయ
మమ శరణం. పరమేశ్వర, నాకు మహాతపస్వి, యోగపుంగవుడు, కీర్తిమంతుడు, వేద విభాగం చేయగలిగినవాడు, కాంతిమంతుడు, బ్రహ్మవేత్త, కరుణాశీలి అయిన పుత్రుని అనుగ్రహించు అని ప్రార్థించాడు. విష్ణు అంశంతో ఉండాల అని ప్రార్థన చేశాడు. శివుడు ప్రసన్నుడై, పరాశర, త్వరలోనే నీకు మంచి పుత్రుడు పుడతాడు, అతడు నువ్వు కోరిన గుణాలన్నీ కలిగి ఉంటాడు అన్నాడు. తర్వాత పరాశరుడు శివుడికి నమస్కరించి అక్కడి నుండి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అలా తీర్థయాత్రలు చేస్తూ యమునా నది సమీపానికి వచ్చాడు. ఆ సమయానికి దాశరాజ భోజనం చేస్తున్నాడు. వెంటనే నది దాటించకపోతే మహర్షి శపిస్తాడని భయపడి తన కూతురైన సత్యవతిని పడవ నడపడమని పంపించాడు. అవతల దాటించాలా, మహాముని వచ్చాడు, ఆయన మహాకోపిష్టి చూస్తూ ఉండగానే శాపగ్రస్తులైపోతాం మనం, అందుకని నీకు తెలుసు కదా పడవ నడిపేది, సత్యవతి వెళ్ళి నువ్వు అవతల ఒడ్డుకు చేరుసునా అని చెప్పాడు. సత్యవతికి యోజనగంధి, మత్స్యగంధి అనే పేర్లున్నాయి.
అంటే పడవలో ప్రయాణిస్తున్న పరాశరుణ్ణి సత్యవతి యొక్క సౌందర్యం ఆకర్షించింది. ఆయన ప్రయాణం చేస్తుంటే సత్యవతిని చూసి చాలా సంతోషపడ్డాడు. అప్పుడు ఆయన శివ సంకల్పానుసారం తనకు పుత్రుడు జన్మించే సమయం ఆసన్నమైందని తెలుసుకుని సత్యవతిని ఆతుర వివాహం చేసుకుని పుత్రుణ్ణి కావలసిందిగా కనవలసిందిగా కోరాడు. ఆతుర వివాహం అప్పటికప్పటికే గంధర్వ వివాహానికన్నా పెద్దది ఆతుర వివాహం అని. ఆతుర వివాహం చేసుకున్నాడు దేవతల సాక్షిగా. ఇప్పుడే ఇప్పుడే నువ్వు కొడుకుని ఇప్పుడిప్పుడే కను అని అనేశాడు. అందుకు సత్యవతీదేవి తన కన్యత్వం పోరాదని షరతు పెట్టింది. నా కన్యత్వం పోకూడదు, నువ్వు కానీ ఎవరు కానీ నన్ను ముట్టకూడదు పెళ్ళయ్యేంత వరకు, అట్లయితే మాత్రం నేను కంటాననింది. అప్పుడు పరాశర మహర్షి తన తపశక్తి ప్రభావం వల్ల సత్యవతీదేవికి కన్యత్వం పోదని, ముందు రోజులలో గొప్ప చక్రవర్తితో వివాహం కూడా జరుగుతుందని చెప్పి అభయమిచ్చాడు. నీకు చక్రవర్తితో పెళ్లి జరుగుతుంది, నీ కన్యత్వం పోలేదు, పోదు. ఈ ఘట్టంలో పరాశరుడి శక్తి ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. తాను కూర్చున్న పడవలో కూర్చున్న చోటే చేపల వాసనను భరించలేక పరాశరుడు ఆ పడవను పూల పందిరిగా మార్చేశాడు. అక్కడ ఒక ద్వీపమే సృష్టించబడింది కూడా. మొత్తం ఒక ద్వీపాన్ని సృష్టించాడు. క్షణాల్లో చుట్టూ పరిసరాలు మారిపోయాయి కూడా. సత్యవతికి పరాశరుడికి చాలా ఆహ్లాదాన్ని కలిగించాయి. సత్యవతి నుండి చేపల వాసన కాగా మంచి గంధపు వాసన రాసాగింది. ఇంతవరకు మత్స్యగంధి అని చేపల వాసన గంధి అని అర్థం. చేపల వాసన అనేటువంటిది మత్స్యగంధి. పేరు బాగుంది కానీ మత్స్యగంధి చూడండి ఎట్లా ఉందో. దాశరాజు కూతురు కదా కాక ఒక మునికన్యలా కనిపించింది ఆవిడ. పరాశరుడికి మహావిష్ణువు అవతరించటానికి ఇది సరియైన సమయమని తోచింది. అక్కడ మహావిష్ణువు రూపంతోనే అవతరిస్తున్నాడు. తనను నిమిత్తంగా చేసుకుని మహావిష్ణువు వేదధర్మాన్ని, వేద వాగ్మయాన్ని రక్షించడానికి అవతరించబోతున్నాడని చాలా సంతోషించాడు. ఆ క్షణంలో పరాశరుడి తపో యోగ దృష్టి సత్యవతిపై పడింది. చూస్తూనే ఉన్నాడు. క్షణాల్లో సత్యవతీదేవి మహావిష్ణువు సద్యోజాతుడిగా అవతరించాడు. చేతిలో పడ్డాడు. బ్రాహ్మణానాం సురాణాంచ, బ్రాహ్మణానాం సురాణాంచ సాధ్వీనాంచ తథా గవాం జగతీం ధారిణీం శక్తిం విద్దితాం వైష్ణవీం విభో, విద్దితాం వైష్ణవీం విభో విభో.
ద్వీపంలో పుట్టాడు కనుక ద్వైపాయనుడని, శ్యామల వర్ణంతో ప్రకాశిస్తున్నాడు కనుక కృష్ణద్వైపాయనుడని, పరాశరుడికి జన్మించాడు కనుక పరాశరి అని, ఆ పిల్లవాడి పారాశరి అని కూడా ఆ పిల్లవాడికి పేర్లు వచ్చాయి. ఆశ్చర్యంగా ద్వైపాయనుడు పుట్టి పుట్టగానే పెరిగి పెద్దవాడిపోయాడు. అంతే, ఒక క్షణాల్లో తల్లిదండ్రికి నమస్కరించాడు. ఎప్పటికప్పుడే మీరు అనుమతిస్తే తపస్సుకు వెళతానన్నాడు. మాటలు నేర్చుకున్నాడు. అంత పెద్దవాడైపోయాడు. అప్పుడు పరాశరుడు అనుమతించాడు. అతడు తపస్సు చేసి వేద విభాగం చేసి వేదవ్యాసుడని ప్రసిద్ధి పొందాడు. ఇటు పరాశరుడు సత్యవతీ దేవుని ఆశీర్వదించి భగవత్ సంకల్పానికి ఉపయోగపడినందుకు నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. సత్యవతికి పరాశరుడి కృప వల్ల జరిగినదంతా కలలా తోచింది తప్ప సత్యం అనిపించలేదు. కలలాగా అయిపోయింది. అలా విష్ణు అవతారానికి కారకుడైన పరాశరుడు తపస్సు చేసి శివమహాత్మాన్ని ప్రపంచమంతటికీ తెలిసిపోయేటట్లుగా కీర్తించాడు. మృదు మధురా కథిత శివగాథ, కథిత శివగాథ,
మృదు మధురా కథిత శివగాథ,
మృదు మధురా కథిత శివగాథ,
మృదు మధురా కథిత శివగాథ,
యతివర సేవా శృతి వినుత,
యతివర సేవా శృతి వినుత,
మృదు మధురా శివగాథ యతివర సేవా శృతి వనిత,
కథిత శివగాథ, మృదు మధురా కథిత
శివగాథ సేవా శృతి వినుత.
యతివర
యాతాయా యాతాయాతే గతి బహులే,
యాతాయాతే నను బహులే,
పారాశర్యే ప్రాణమాయ, పారాశర్యే ప్రాణాయామే, పారాశర్యే ప్రాణాయామే,
పారాశర్య ప్రాణాయామే,
తృప్యతి చిత్తం రసభరితం
తృప్యతి చిత్తం రసభరితం
భ్రామ్యతి నూనం గురు సదనం భ్రామ్యతి నూనం
రామ్యతి నూనం గురు సదనం.
మృదు మధురా కథిత శివగాథ
శివగాథ యతివర సేవా శృతి వినుత.
మృదు మధురా కథిత శివగాథ
కథిత యతివర సేవా శృతి వినుత.
వైదిక కర్మసు పూర్ణ ఫలం
వైదిక కర్మసు పూర్ణ ఫలం.
లౌకిక కర్మసు కామ్య ఫలం
లౌకిక కర్మసు కామ్య ఫలం.
జీవాధారం శృతివచనం
జీవాధారం స్మృతివచనం.
సచిదానందే వంద నిత్యం సచిదానందే నందతు నిత్యం సచిదానందే నందతు నిత్యం
సచిదానందే వందతు నిత్యం. సచిదానందే నందతు నిత్యం.
నందతు నిత్యం మధురా కథిత శివగాథ యతివరసే శృతి వినుత
మృదు మధురా కథిత శివగాథ యతివర సేవా మృదు మధురా కథిత శివగాథ
యతివర సేవా శృతి.
శృతి వినుత.
అలా ఆయన ప్రదోషకాల పూజకు గల ప్రాశస్త్యాన్ని కీర్తించాడు. నాలుగు వర్ణాల వారికి అనుష్ఠించదగిన ధర్మాలను ఉపదేశించాడు. యతి శుశ్రూష యొక్క గొప్పదనాన్ని లోకానికి తెలిపాడు. మరణాన్ని సూచించే చిహ్నాలను, పుణ్యపాపాలను, అనురూపమైనటువంటి లోకప్రాప్తిని, మోక్ష సాధనకు చేయదగిన ప్రయత్నాలను వివరించాడు. స్మృతులలో ప్రసిద్ధి చెందిన పరాశర స్మృతికి పరాశర మహర్షి కర్తగా నిలిచాడు. కలియుగంలోని ఆచారాలు పరాశర స్మృతికి అనుగుణంగానే ఉంటాయి. పారాశరీ స్మృతి అని పండితులు చెబుతారు. అందుకే కలి మానవులకు పరాశరుడు ప్రాతస్మరణీయుడు. పరాశరుడు జనక మహారాజుతో వాదించి శ్రేయస్సాధనానికి ముఖ్యమైన దానిని నిర్ధారణ చేసి చెప్పాడు. జనక పరాశర సంవాదాన్ని మహాభారతం పరాశర గీతగా వర్ణించింది. మనం చెప్పుకున్నాం కూడా. ఇలా తపస్సుకు, యోగానికి, భక్తికి, ధర్మానికి మూలస్తంభమై నిలిచిన భాగవతోత్తముడైన పరాశరుడు అందరికీ నిత్యస్మరణీయుడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఎంత అద్భుతమైనటువంటి కథ మనం విన్నాం ఇప్పుడు. ఇక పుండరీకుడు. పుండరీకుడు మంచి పండితుడు.
శాస్త్రాలన్నిటినీ బాగా నూరి త్రాగినవాడు. వేద వేదాంగాలలో ప్రావీణ్యాన్ని సంపాదించినవాడు పుండరీకుడు. తపోనిష్ట గరిష్ఠుడు. ఆ నిష్ఠాగరిష్ఠుడు ఇంద్రియాలను జయించినవాడు, క్షమాగుణం కలిగినవాడు. పుండరీక అంటే పద్మమని అర్థం. మురికిలో పుట్టిన పద్మానికి మురికి అంటనట్లుగా పుండరీకుడు కూడా ఈ సంసారాన్ని అంటకుండా జీవిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు నియమం తప్పకుండా త్రికాల సంధ్యావందనాన్ని, ప్రొద్దున సాయంకాల సమయాలలో అగ్నిహోత్రుడి ఉపాసనను చేస్తూ ఉండేవాడు. పుండరీకుడి గురుసేవ చాలా ప్రసిద్ధమైంది. ఇన్ని చేస్తూ ఉన్నా కూడా ఆయన భగవంతుడి ధ్యానాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అతడికి గర్వం అంటే ఏమిటో తెలీదు. తల్లిదండ్రుల కోసం, వారిని సంతోషపరచడం కోసం ఏమైనా చేసేవాడు. పుండరీకుడు తన వర్ణాశ్రమాలకు ఉచితమైన కర్మలను ఆచరిస్తూ సర్వవ్యాపి అయిన భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. ఆ రోజుల్లో సాలగ్రామంలో పెద్ద పెద్ద పండితులు, తత్వజిజ్ఞాసులు నివసిస్తూ ఉండేవారు. తీర్థక్షేత్రాలంటిలోనూ అతి ముఖ్యమైన సాలగ్రామంలో లెక్కలేనన్ని జలాశయాలు, కుండాలు ఇవన్నీ ఉన్నాయి. అక్కడ పుండరీకు వాటన్నిటిలోనూ స్నానాలు చేశాడు. అతడికి ఈ ఊరు బాగా నచ్చింది. ఇక నేను ఇక్కడే ఉండిపోతాను అని నిర్ణయించుకున్నాడు. పుండరీకుడు అలా సంకల్పించడానికి ఒక కారణం ఉంది. తీర్థాటనాలు చేస్తున్నా కూడా పుండరీకుడి మనస్సులో ఏదో మూలలో కొద్దిగా రాగద్వేషాలు ఉండేవి. ఇప్పుడు ఈ గ్రామ దర్శనంతో అవి కూడా పోయాయి.
For more videos like this, subscribe Big TV channel.